Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఆలు పోహా టిక్కీ అయితే చాలా బాగుంటుంది. టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు ఈ రెసిపీ అయితే. పిల్లల స్నాక్స్ అయితే అడిగితే ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒక కప్పు అటుకులు తీసుకొని ఇలా రెండు మూడు సార్లు కడిగేసి ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీలా పట్టుకోవాలి, పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా పట్టుకొని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేస్తే మెత్తగా అవుతుందన్నమాట. ఇలా అంతా కూడా యాడ్ చేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి యాడ్ చేసుకోండి. నేనైతే చిన్న టేబుల్ స్పూన్స్తో కాబట్టి వేస్తున్నాను. నేను ఒక చిన్న టేబుల్ స్పూన్తో ఫైవ్ వేసాను. ఇంకా శనగపిండి కూడా ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలాగే ఇందులోకి ఆనియన్స్, అలాగే క్యారెట్ తురుము, అలాగే ఒక బంగాళాదుంప తురుము, అలాగే కరివేపాకు, కొత్తిమీర, ధనియాల పౌడర్, అలాగే టేస్ట్కి తగినంత కారం, టేస్ట్కి తగినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కొంచెం లూజ్గానే ఉండాలన్నమాట ఈ పిండి అనేది. చూసారా, నేను కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మొత్తం పిండి కలిసే విధంగా కలుపుతున్నాను చూడండి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. మనం వేస్తే ఒక ముద్దలాగా రావాలి, ఆయిల్లో వేస్తే అలా ఉండాలన్నమాట. చూసారా, ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకా కొంచెం లూజ్గా అయినా వేసుకోవచ్చు. మరీ లూజ్గా ఉంటే ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది. చూసారా, ఈ విధంగా చేసి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని స్పూన్తో వేసుకోవడమే అన్నమాట. చూసారా, ఈ విధంగా స్పూన్తో ఒక్కొక్కటి వేసుకుంటే మనకు టిక్కీస్ అయితే రెడీ అయిపోతాయి. మీరు రౌండ్గా కావాలంటే రౌండ్ బాల్స్ లాగా వేసుకోవచ్చు. నేనైతే స్పూన్తో వేసాను కాబట్టి ఇంకా టిక్కీ షేప్లో వచ్చాయి అన్నమాట. చాలా బాగుంటుంది. టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. పిల్లలకైతే అప్పటికప్పుడు చేసేయచ్చు అన్నమాట. ఈవినింగ్ స్నాక్స్ కింద తినొచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్ అయినా చేయొచ్చు. చూసారా, అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, మంచి క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే, చాలా బాగుంటాయి. చూసారా చూసారా ఫైనల్లీ టిక్కీస్ రెడీ అయిపోయాయి. ఇంకా మిగతావి కూడా ఇదే విధంగా వేసుకొని అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకొని మంచి క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇలా వెరైటీగా పకోడీ చేయండి, చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఈ స్నాక్ అయితే. ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని నేనైతే ఒక రెండు ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు ఎగ్స్ అయితే పలగొట్టి వేసుకుంటున్నాను. ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి, మూడైనా వేసుకోవచ్చు, ఇంకా కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే నేనైతే ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ శనగపిండి అయితే వేసుకుంటున్నాను. ఈ శనగపిండి అంతా ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇదంతా కూడా ఎగ్గులో కలిసే విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారా, మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకొని ఇందులో అయితే టేస్ట్కి తగినంత సాల్టు, అలాగే సన్నగా తురిమిన పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు కావాలంటే కారం వేసుకోవచ్చు, నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి వేయట్లేదు. చూసారా, ఇదంతా కూడా ఎగ్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెమే వేసుకోండి, మళ్ళీ యూజ్ చేయం కాబట్టి. ఇంకా మళ్ళీ తర్వాత ఎగ్ కర్రీలోకి వాడాలి. ఇంక ఇలా అంతా కూడా చూసారా, మంచిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా స్పూన్తో కొంచెం కొంచెం వేసుకుంటే మనకు ఎగ్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుందన్నమాట, తొందరగా అవుతుంది, ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. చూసారా, అటు ఇటు మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవడమే. అన్నీ కూడా ఇదే విధంగా వేసుకోవాలి. చూసారా, చాలా సింపుల్ అండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా మనకు ఎగ్ పకోడీ అయితే రెడీ
రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.